Hi everybody, today వచ్చేసి మా మేడం వాళ్ళ డాటర్ది శ్రీమంతము. శ్రీమంతానికి వచ్చేసి ఇలా రెడీ అయిపోయాను నేను. ఇంకా మా పిల్లల్ని వచ్చేసి ఇలా రెడీ చేశాను. ఇంటి దగ్గర పెట్టి వెళ్దామంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు కదా, అందుకే తీసుకెళ్ళాల్సి వచ్చింది. ఇక మేడం వాళ్ళందరం ఒక చోట గ్యాదర్ అయిపోయి ఆటోలు తీసుకొని వెళ్ళిపోయాము కళ్యాణ మండపానికి. ఇది వచ్చేసి మయూరా గార్డెన్లో ఫంక్షన్ ఏర్పాటు చేశారండి. మయూరా గార్డెన్ వచ్చి చాలా బాగుంటుందండి. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ అలాంటివి చేసుకోవచ్చు. చాలా బ్యాక్ డ్రాప్ అయితే చాలా బాగుంది. బ్యాంగిల్స్ ప్లస్ అలాగే ప్యారెట్స్ కూడా థీమ్ పెట్టారండి. అక్కడ చూడు మదర్ అండ్ బేబీ ఇలాంటి పిక్ కూడా పెట్టారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇక వీళ్ళందరూ వచ్చేసి మా కొలీగ్స్. ఇక్కడ మేడం వస్తుంది కదా, ఆ మేడమే ప్రిన్సిపల్ మేడము. మేడం వాళ్ళ డాటర్దే అండి శ్రీమంతము. ఇక మేడంతో అలా ఒక పిక్ తీసుకున్నాము. దాని తర్వాత వచ్చేసి ఒక గేమ్ లాంటిది పెట్టారండి. అలా అదేనండి బేబీ గర్లా బేబీ బాయ్ అన్నట్టు ఒక ట్రీ లాంటిది పెట్టేసి అందులో మనకి ఫింగర్ వేయమన్నారు. బేబీ బాయ్ అయితే బ్లూ కలరు, బేబీ గర్ల్ అయితే పింక్ కలరు అని కలర్స్ పెట్టారండి అక్కడ. మన తమ్ముతో దాన్ని ట్రీకి మన ఫింగర్ పెడితే సరిపోయిద్ది. అంటే లాస్ట్లో వాళ్ళు ఏ దానికి మెజారిటీ వస్తుందో చూద్దామనేసి పెట్టారు. తర్వాత మా మేడం బాయ్ పుడితే బాయ్ పెట్టిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తాను, గర్ల్ పుడితే గర్ల్కి చెప్పిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పింది. ఆల్మోస్ట్ మేమందరం బాయ్ కావాలనే బాయ్కి పెట్టేశాము. చాలా కొత్తగా అనిపించింది అసలు చూడంగానే. ఇంకా కొందరు మేడమ్స్ వచ్చేసి గర్ల్స్కి కూడా ఓటేశారండి. అంటే ఎవరైనా చూసినా అందరూ యూనిటీగా బాయ్కే వేస్తున్నారు అనుకుంటారేమో అనేసి అలా పెట్టేశారు. ఇంకా మాది హడావిడి మామూలుగా లేదు. ఇంకా మేము సపరేట్గా ఒక బ్యాచ్గా డివైడ్ అయిపోయి బ్యాక్ సైడ్ కూర్చొని మా అల్లరికి చెప్పేదానికి లేదు. ఇక్కడ వచ్చేసి అదేనండి ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, తనే అండి తను. అలాగే వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నాడు. ఇంకా మేము వచ్చేసి స్టేజ్ ఎక్కేసి కొంచెం అక్షింతలు వేసేసి తర్వాత గిఫ్ట్ ఇచ్చేసాము. ఇంకా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, మా పెద్ద మేడమ్స్ వాళ్ళు అయితే చేసేసారు. ఇంకా మేము వచ్చేసి ఇక ఫైనల్గా మేము అందరం కలిసి ఒక ఫోటో లాంటిది తీసుకున్నాము చిన్న చిన్నగా. I mean అదేనండి, మా పిల్ల బ్యాచ్ అంతా తీసుకొని ఫొటోస్ తీస్తుంటే ఇట్లా మా ప్రిన్సిపల్ మేడం వచ్చింది బ్యాక్ సైడు. మేడం కూడా నేను కూడా మీకు ఒక స్టిల్ ఇస్తానని మేడం కూడా ఇచ్చేసింది. ఇక కొద్దిసేపు అలా కామెడీ చేసుకున్న తర్వాత ఇంకా ఫుడ్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి ఇక ఫుడ్ విషయానికి వచ్చేసి స్వీట్ పెట్టారు, అలాగే పన్నీరు కర్రీ, రోటీ, పనసకాయ బిర్యానీ, కట్లెంట్ లాగా ఉన్నాయండి, వడలు అవి పెట్టారు. ఇంకా ఐస్ క్రీము, ఇంకా పెరుగన్నం, వైట్ రైస్, పప్పు అలాంటివి ఉన్నాయండి. ఇక మర్చిపోయినా అండి, స్వీట్ పేరు వచ్చేసి ముజాఫర్. ఇది మన ముస్లిం పెళ్ళిలో ఎక్కువ చూస్తాము. ఫుడ్ అయితే చాలా బాగుంది, ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఇక రిటర్న్ గిఫ్ట్ అయితే ఇలాంటి బాటిల్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి బాటిల్స్ కూడా. ఇది కూడా థీమ్ పింక్ అండ్ బ్లూలో ఇచ్చారు. బాటిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.